Hi friends, welcome to Depika Reviwes. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. పద్మాక్షి గారు 2 మినిట్స్ వెయిట్ చేయండి అని సహస్రకు ట్రీట్మెంట్ చేస్తున్న డాక్టర్ మరొక డాక్టర్కి ఫోన్ చేసి, డాక్టర్ త్వరగా వచ్చేసేయండి, ఇక్కడ అన్నీ రెడీ చేశాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. 2 మినిట్స్లో అక్కడ ఉంటాను అని డాక్టర్ చెప్పడంతో సహస్రకు ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ ఫోన్ కట్ చేస్తుంది. డాక్టర్ ఏంటి వేరే డాక్టర్ని పిలుస్తున్నారు, మీరు సహస్రకు ట్రీట్మెంట్ చేయట్లేదా అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. నాకు వేరే కేసు ఉంది పద్మాక్షి గారు, అందుకే సహస్ర కేసుని వేరే డాక్టర్కి అపాయింట్ చేస్తున్నాను అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటుంది. మా సహస్రకు మీరే ట్రీట్మెంట్ చేయండి డాక్టర్ అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. పాసిబుల్ అయితే నేనే ట్రై చేసేదాన్ని కదా పద్మాక్షి గారు, మీరేం బాధపడాల్సిన అవసరం, టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదు. ఆ డాక్టర్ నాకు బాగా తెలుసు, అంతేకాదు ఐవీఎఫ్ రంగంలో 15 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న డాక్టర్, నాకంటే కూడా చాలా బాగా ట్రీట్ చేయగలరు అని చెప్పి డాక్టర్ పద్మాక్షికి చెప్తూ ఉంటే, సరే డాక్టర్ మీ ఇష్టం అని చెప్పి పద్మాక్షి అంటుంది. కానీ ఈ విషయం ఎవరికీ తెలియకూడదు, ముందు జాగ్రత్తగా ఉండమని ఆ డాక్టర్కి చెప్పండి అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అన్నీ నేను చూసుకుంటాను అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటుంది. ఇక మరోవైపు విహారీ లక్ష్మిని తీసుకుని అదే హాస్పిటల్కు వస్తాడు. డాక్టర్ డాక్టర్ అని చెప్పి విహారీ అంటూ ఉంటే డాక్టర్ బయటికి వచ్చి, విహారీ గారు లక్ష్మికి ఏమైందండి అని చెప్పి అడుగుతూ ఉంటారు. డాక్టర్, లక్ష్మికి మొన్ననే కదా కంటి చూపు వచ్చింది, మళ్ళీ అనుకోకుండా తలకి దగ్గరలో గాయం జరిగింది, దానివల్ల లక్ష్మి స్పృహ కోల్పోయింది, చూడండి డాక్టర్ త్వరగా లక్ష్మిని అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. విహారీ గారు లక్ష్మిని ఆ రూమ్లో పడుకోబెట్టండి అని చెప్పి డాక్టర్ అంటాడు. ఇక విహారీ లక్ష్మిని తీసుకెళ్లి రూమ్లో పడుకోబెడతాడు. కాసేపు మీరు బయట వెయిట్ చేయండి, లక్ష్మికి ట్రీట్మెంట్ చేస్తాను అని డాక్టర్ లోపలికి వెళ్ళి లక్ష్మికి ట్రీట్మెంట్ చేసి లక్ష్మి తలకు కట్టు కట్టి బయటికి వస్తారు. డాక్టర్, లక్ష్మికి ఏమైంది, ఏదైనా ప్రమాదమా అని విహారీ కంగారు పడుతూ అడుగుతూ ఉంటాడు. కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు విహారీ గారు, లక్ష్మి బాగానే ఉంది, తలకి ఏదో బలంగా గుద్దుకున్నట్టుంది, దానివల్ల తను స్పృహ కోల్పోయింది అంతే అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. అయితే లక్ష్మిని వెంటనే ఇంటికి తీసుకెళ్ళిపోవచ్చా అని విహారీ అడుగుతూ ఉంటాడు. తను ఇంకా అన్కాన్షియస్లోనే ఉంది, కాన్షియస్లోకి రాగానే తీసుకెళ్ళిపోండి విహారీ గారు అని డాక్టర్ చెప్తూ ఉంటారు. అప్పటి వరకు మీరు ఇక్కడే వెయిట్ చేయండి విహారీ గారు అని డాక్టర్ చెప్తూ ఉంటే, సరే డాక్టర్ అని చెప్పి విహారీ అంటాడు. ఇంతలో డాక్టర్ మంజుల పద్మాక్షి సహస్ర ఉన్న రూమ్లోకి వెళ్తుంది. సహస్రను ట్రీట్మెంట్ చేసిన డాక్టర్, పద్మాక్షి గారు మీ అమ్మాయి సహస్రను ట్రీట్మెంట్ చేయబోయేది ఈ డాక్టరే అని సహస్రకు ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ పద్మాక్షికి చెప్తూ ఉంటుంది. నమస్కారం డాక్టర్ అని పద్మాక్షి సహస్ర ఇద్దరూ కూడా డాక్టర్ మంజులకి చెప్తూ ఉంటారు. నమస్కారం అని డాక్టర్ మంజుల చెప్తూ ఉంటుంది. డాక్టర్, ఈ అమ్మాయి స్పర్మ్ని, వీళ్ళ బావ స్పర్మ్ని వేరే అమ్మాయి గర్భంలో ఎగ్జిట్ చేయాలి, మీకు ప్రాసెస్ అంతా చెప్పాను కదా అని సహస్రకు ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ చెప్తూ ఉంటుంది. ఆ అమ్మాయి ఎక్కడ ఉంది డాక్టర్ అని డాక్టర్ మంజుల సహస్రకు ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ని అడుగుతూ ఉంటే పక్క రూమ్లో ఉన్నారు, నర్స్ తీసుకెళ్తారు వెళ్ళండి అని చెప్పి సహస్రకు ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ చెప్పడంతో డాక్టర్ మంజుల పక్క రూమ్కి వెళ్తూ ఉంటుంది. ఇక పక్క రూమ్కి వెళ్ళి చూసేసరికి ఎదురుగా లక్ష్మి ఉంటుంది. లక్ష్మి ఏంటి ఇక్కడ ఉంది అని డాక్టర్ మంజుల మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే లక్ష్మి మెల్లగా కళ్ళు తెరుస్తుంది. లక్ష్మిని చూసిన మంజుల, లక్ష్మి నువ్వేంటి ఇక్కడున్నావు, నువ్వు ఉండేది యుఎస్ కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నేను యుఎస్ వెళ్ళలేదు మంజుల అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. అదేంటి మీ నాన్న నువ్వు యుఎస్ వెళ్ళావని ఊర్లో అందరికీ చెప్పుకుంటూ తెగ సంబరపడిపోతున్నారు, నువ్వు యుఎస్ వెళ్ళలేదని మీ నాన్నకు తెలీదా లక్ష్మి అని చెప్పి డాక్టర్ మంజుల అడుగుతూ ఉంటుంది. అనుకోని కారణాల వల్ల నా మెడలో తాళి పడింది. ఆ తాళి నా తండ్రి ప్రాణాలు నిలబెట్టడానికే కానీ నా జీవితం ముడిపడటానికి కాదు మంజుల అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. నువ్వేం చెప్తున్నావో నాకు అర్థం కావట్లేదు లక్ష్మి అని మంజుల అంటూ ఉంటే ఇక లక్ష్మి జరిగిందంతా కూడా డాక్టర్ మంజులకు చెప్తూ ఉంటుంది. ఈ విషయం మీ నాన్నకు తెలీదా లక్ష్మి అని చెప్పి మంజుల అడుగుతూ ఉంటే, నాన్నకు తెలిస్తే ఎక్కడ హార్ట్ స్ట్రోక్ మళ్ళీ వస్తుందోనన్న భయంతో చెప్పలేదు మంజుల అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అయితే ఇప్పుడే మీ నాన్నకు ఈ విషయాలన్నీ చెప్పేస్తాను, నీ జీవితం అప్పుడైనా బాగుపడుతుంది అని చెప్పి డాక్టర్ మంజుల ఫోన్ తీసుకోబోతూ ఉండగా, మంజుల నీ పైన నమ్మకంతో ఈ విషయాలన్నీ నేను నీకు చెప్పాను, కానీ నువ్వు నాన్నకు ఫోన్ చేస్తే ఏం జరుగుతుందో కూడా చెప్పాను, అయినా కూడా నువ్వు నాన్నకు నిజం చెప్పేస్తావా మంజుల అని లక్ష్మి అంటూ ఉంటుంది. లక్ష్మి, నీ జీవితం ఇలా అవుతుందని అసలు అనుకోలేదు, నీ జీవితం బాగుండటం కోసమే మీ నాన్నకు ఫోన్ చేస్తా అన్నాను అని చెప్పి డాక్టర్ మంజుల అంటూ ఉంటుంది. ప్లీజ్ మంజుల వద్దు, నాన్నకు ఈ విషయం ఎట్టి పరిస్థితిలో తెలియకూడదు అని లక్ష్మి అంటూ ఉంటుంది. అయితే నీ జీవితం ఇక ఇలా నాశనం అయిపోవటమేనా? నువ్వు ఎంతో మంచిదానివి, చీమకు కూడా హాని తలపట్టని నీకు ఇలా జరగటం నాకు చాలా బాధగా అనిపిస్తుంది లక్ష్మి అని చెప్పి మంజుల అంటూ ఉంటుంది. దేవుడు నా రాతను ఎలా రాసి పెట్టుంటే అలానే జరుగుతుంది మంజుల, దాని గురించి ఆలోచించటం అనవసరం అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. మరి నీ భర్త ఏమంటున్నాడు అని చెప్పి డాక్టర్ మంజుల అంటూ ఉంటుంది. ఆయన ఏమంటారు, తన కుటుంబాన్ని కలపడం కోసం వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకున్నారు, అనుకోని పరిస్థితిలో నా మెడలో తాళి కట్టారు. ఇప్పుడు ఆ అమ్మాయికి కట్టుబడి ఉండాలో నాకు కట్టుబడి ఉండాలో అర్థం కాక ఆయన మా ఇద్దరి మధ్యలో సతమతమైపోతున్నారు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అది కాదు లక్ష్మి, ఇప్పుడు నిన్ను పెళ్లి చేసుకున్న విహారీ గారికి నీతో కలిసి ఉండటం ఇష్టమా, వేరే అమ్మాయితో కలిసి ఉండటం ఇష్టమా అని డాక్టర్ మంజుల అడుగుతూ ఉంటుంది. ఆయన దేవుడు, నా మెడలో మూడు ముళ్ళు వేసిన పాపానికి నన్నే భార్యగా అంగీకరించాలనుకుంటున్నాడు. కానీ ఆయన నన్ను భార్యగా అంగీకరిస్తే ఆ కుటుంబం ముక్కలైపోతుంది. అందుకే నేనే ఆయనకు దూరంగా ఉంటున్నాను అని లక్ష్మి అంటూ ఉంటుంది. నీకు పిచ్చి పట్టిందా లక్ష్మి? నీ జీవితం బాగు చేస్తా అంటుంటే ఎందుకు వద్దా అంటున్నావు అని చెప్పి డాక్టర్ మంజుల అంటూ ఉంటుంది. నా జీవితం బాగుండాలంటే అవతల వేరే అమ్మాయి జీవితం నాశనం అవ్వాలి మంజుల. నా తండ్రి ప్రాణం నిలబెట్టిన విహారీ గారి కోసం నేను ఆ మాత్రం చేయలేవనా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఏంటో లక్ష్మి, నువ్వు ఏం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా అని డాక్టర్ మంజుల అంటూ ఉంటే అన్నీ తెలిసే చేస్తున్నాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అవును, నువ్వేంటి మంజుల ఇక్కడున్నావు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. నేను అప్పుడప్పుడు కొన్ని కేసుల పని మీద ఈ హాస్పిటల్కు వస్తూ ఉంటాను. ఇప్పుడు కూడా ఒక పేషెంట్కి ఐవీఎఫ్ చేయాలంటే ఇక్కడికి వచ్చాను అని చెప్పి డాక్టర్ మంజుల చెప్తూ ఉంటుంది. సరే లక్ష్మి, నువ్వు రెస్ట్ తీసుకో, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి డాక్టర్ మంజుల బయటికి వెళ్ళి, నర్స్ ఇక్కడ రూమ్లో ఒక అమ్మాయి ఉంటుందని చెప్పారు, ఆ అమ్మాయి లేదు కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ అమ్మాయి ఇంకా రాలేదనుకుంటా మేడం అని చెప్పి నర్స్ చెప్తూ ఉంటుంది. సరే ఆ ఫైల్ ఇలా ఇవ్వు, ఈలోగా నేను పేషెంట్ డీటెయిల్స్ చెక్ చేస్తాను అని చెప్పి డాక్టర్ మంజుల ఫైల్ తీసుకొని ఫైల్ ఓపెన్ చేయగానే విహారీ ఫోటో కనిపిస్తుంది. విహారీ పక్కన సహస్ర కనిపిస్తుంది. ఇదేంటి, ఇప్పుడు నేను ఐవీఎఫ్ చేయబోయేది విహారీ గారికా అని చెప్పి డాక్టర్ మంజుల మనసులో అనుకుంటుంది. అంటే లక్ష్మి ఇప్పటి వరకు చెప్పింది ఈ సహస్ర గురించా? ఈ సహస్రకు పిల్లలు పుట్టే యోగం లేదా? ఈ సహస్ర తన ఫ్యామిలీ మెంబర్స్కి తెలియకుండా సరగోసి ద్వారా బేబీని పొందాలనుకుంటుందా అని చెప్పి డాక్టర్ మంజుల మనసులో అనుకుంటూ ఉంటుంది. లక్ష్మికి న్యాయం చేయటం ఇప్పుడు నా చేతుల్లోనే ఉంది. వేరే అమ్మాయి గర్భంలో సహస్ర విహారీ స్పోమ్ని ప్రొడ్యూస్ చేయడం వల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు. లక్ష్మికి న్యాయం చేయాలంటే విహారీ స్పోమ్ని లక్ష్మి గర్భంలో ప్రొడ్యూస్ చేస్తే లక్ష్మికి ప్రెగ్నెన్సీ వస్తుంది. అంటే విహారీ బేబీని లక్ష్మి మోస్తుంది. సహస్ర స్పర్మ్ బదులు లక్ష్మి స్పర్మ్నే యూస్ చేస్తే లక్ష్మికి ఇంకా మంచి జరుగుతుంది అని డాక్టర్ మంజుల మనసులో అనుకుంటుంది. లక్ష్మికి ఏదో ఒక విధంగా న్యాయం చేయాలి, అప్పుడే లక్ష్మి జీవితం బాగుపడుతుంది. పాపం లక్ష్మి కానీ వాళ్ళ పేరెంట్స్ కానీ చాలా మంచివాళ్ళు, ఎవరికి కూడా హాని తలపెట్టాలని చూడరు. అలాంటి వాళ్లకు న్యాయం చేయడం కోసమే దేవుడు నన్ను ఈరోజు ఇక్కడికి పంపించినట్టున్నాడు అని డాక్టర్ మంజుల మనసులో అనుకొని వెంటనే ఫైల్ తీసుకొని లక్ష్మి రూమ్లోకి వెళ్తుంది. లక్ష్మి, నువ్వు కాసేపు కళ్ళు మూసుకో, నీకు ఒక ఇంజెక్షన్ ఇవ్వమని డాక్టర్ చెప్పారు అని చెప్పి డాక్టర్ మంజుల చెప్తూ ఉంటుంది. ఇక లక్ష్మికి ఒక ఇంజెక్షన్ని డాక్టర్ మంజుల ఇంజెక్ట్ చేస్తుంది. దాంతో లక్ష్మి స్పృహ కోల్పోతుంది. ఇక అప్పుడు డాక్టర్ మంజుల, సారీ లక్ష్మి, నీకు మంచి చేయడం కోసమే ఇలా చేస్తున్నాను.
నీ జీవితం బాగుండాలి, అందుకే ఇలా చేస్తున్నాను. ఇక నీకు ఎలాంటి సమస్యలు ఉండవనే అనుకుంటున్నాను. నీ కడుపులో విహారీ బేబీ పెరుగుతుంది అని చెప్పి మనసులో అనుకొని వెంటనే మిగతా ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ చేస్తుంది. ఇప్పుడు నేను అనుకున్న పని కంప్లీట్ అయిపోయింది. ఇక ఆ దేవుడే లక్ష్మి జీవితాన్ని మార్చాలి అని డాక్టర్ మంజుల మనసులో అనుకొని వెంటనే సహస్రకు ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ దగ్గరకు వెళ్ళి కంగ్రాచులేషన్స్ సహస్ర, కంగ్రాచులేషన్స్ డాక్టర్ అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటి డాక్టర్, ప్రాసెస్ కంప్లీట్ అయిపోయిందా, సక్సెస్ అయిందా అని చెప్పి సహస్రకు ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ అడుగుతూ ఉంటే సక్సెస్ అని చెప్పి డాక్టర్ మంజుల చెప్తూ ఉంటుంది. డాక్టర్, నేను ఇప్పుడు నా బేబీని మోయబోయే అమ్మాయిని చూడొచ్చా అని సహస్ర అడుగుతూ ఉంటుంది. పక్క రూమ్లోనే ఉంది, పదండి చూపిస్తాను అని చెప్పి సహస్ర పద్మాక్షిని తీసుకొని డాక్టర్ మంజుల లక్ష్మి ఉన్న రూమ్లోకి వెళ్తుంది. కర్టెన్స్ పక్కకనేసరికి పద్మాక్షి సహస్ర లక్ష్మిని చూసి ఒక్కసారి షాక్ అవుతారు. ఏంటి అలా షాకింగ్గా చూస్తున్నారు? మీ బేబీని మోయబోయేది ఈ అమ్మాయే. ఇక 9 మంత్స్లో మీ బేబీని ఈ అమ్మాయి మీ చేతుల్లో పెట్టేస్తుంది అని చెప్పి డాక్టర్ మంజుల చెప్తూ ఉంటుంది. ఇదంతా కూడా దూరం నుంచి విహారీ చూస్తూ వింటూ ఉంటాడు. ఇక డాక్టర్ మంజుల చెప్పిన మాటలు విని విహారీ ఒక్కసారిగా సహస్ర అని చెప్పి గట్టిగా అరుస్తాడు. సహస్ర షాకింగ్గా విహారీ వైపు చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.